T R nine Bhakti T V సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన పూజా ప్రక్రియల్లో ప్రధానమైనది వారాహి నవరాత్రులు. ఈ వారాహి నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరు నుండి ప్రారంభమై జూలై నాలుగవ తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు చేపడతారు. ఈ వారాహి నవరాత్రులను గుప్త నవరాత్రులు అంటారు. ఈ వారాహి అమ్మవారి పూజ చాలా పవిత్రమైనదిగా, విశేషమైనదిగా భక్తులు భావిస్తారు. నరఘోష, దృష్టి దోషాలు, మానసిక వ్యాధులు, పిశాచ పీడలకు సంబంధించిన భయాందోళనలు, దోషాలు తొలగిపోతాయని, ఈ నవరాత్రుల్లో భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని, వారాహిదేవి ఆరాధన అద్భుతమైన పరిష్కారం చూపుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అతి కొద్దిగా ఉన్న వారాహిదేవి దేవాలయాల్లో నాగారం ఒకటి. నాగారం మున్సిపాలిటీలో విశేషంగా నిర్మించిన దేవాలయంలో సర్వశక్తి సంపన్నమైన వారాహిదేవి కొలువు తీరి విశేష పూజలను అందుకుంటుంది. ఆషాఢ గుప్త నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా ఈ దేవాలయంలో ప్రారంభించారు. భక్తులకు అండగా నిలిచే శ్రీ వారాహి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో గుప్త నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆలయంలో విశేషంగా హోమాలు, అభిషేకాలు, అర్చనలు వేద పండితుల నడుమ శాస్త్రోక్తంగా ప్రారంభించారు. శ్రీ వారాహిదేవి ఆషాఢ గుప్త నవరాత్రులలో మొదటి రోజు పూజా విశేషాలను ఇప్పుడు చూద్దాం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీలో కొలువైన శ్రీ శ్రీ వారాహిదేవి ఆలయంలో ఆషాఢ గుప్త నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా ప్రారంభించారు. శ్రీ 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 వారాహిదేవి ప్రసన్న వెంకటేశ్వర అయ్యప్ప స్వామి దేవస్థాన వ్యవస్థాపకులు, ప్రతిష్టాపనాచార్యులు బ్రహ్మశ్రీ శివకార్తిక్ శాస్త్రి సారథ్యంలో వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీ శ్రీ వారాహి ఆషాఢ గుప్త నవరాత్రి ఉత్సవాలు కనుల పండుగగా నిర్వహిస్తున్నారు.
June ఇరవై ఆరు నుండి జూలై ఐదవ తేదీ వరకు చేపట్టే గుప్త నవరాత్రుల నేపథ్యంలో దేవాలయాన్ని దేదీప్యమానంగా విద్యుత్ దీపాలతో, సుగంధ పుష్పాలతో విశేషంగా అలంకరించారు. మొదటగా యాగశాల ప్రవేశానికి ముందు గణపతి పూజతో శ్రీకారం చుట్టి యాగశాల ప్రవేశం కావించారు. గణపతి హోమం మరియు వారాహి హోమాన్ని వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య శాస్త్రోక్తంగా చేపట్టారు. వారాహి మాత యొక్క విశిష్టతను, అమ్మవారిని ఆరాధించడం వల్ల కలిగే ప్రయోజనాలను, తొలగిపోవు బాధలను గురించి సవివరంగా వివరించారు. వారాహి మాత పూజ నియమ నిష్టలతో, కఠిన దీక్షతో ఆచరించవలసిన పూజ. అమ్మవారి పూజలో ఉదయం సాయంత్రం అత్యంత వైభవంగా వేద మంత్రాలతో శక్తి కొలది కొలచి నైవేద్యాలు సమర్పించి మంగళ నీరాజనాలను సమర్పిస్తారు. శ్రీ శ్రీ వారాహిదేవి దేవాలయంలో వారాహి దేవితో పాటు ఉప ఆలయాలు సైతం నెలకొని ఉన్నాయి. శ్రీ వారాహిదేవి దేవాలయంలో ప్రసన్న వెంకటేశ్వరుడు కొలువు తీరి ఆ ఏడుకొండల వాడు దర్శనాన్ని ఇస్తున్నాడు. అయ్యప్ప స్వామి పూజలను అత్యంత వైభవంగా చేపడుతున్నారు. శ్రీ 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 వారాహిదేవి ప్రసన్న వెంకటేశ్వర అయ్యప్ప స్వామి దేవస్థానంలో నిత్య పూజలతో అలరారుతోంది. ఈ నేపథ్యంలో శ్రీ శ్రీ వారాహిదేవి ఆషాఢ గుప్త నవరాత్రి ఉత్సవాలను సైతం అత్యంత వైభవంగా చేపట్టారు. యాగశాల ప్రవేశము కావించి హోమాలను నిర్వహించారు. సాయంత్రం వేళ అత్యంత రమణీయంగా అలంకరించిన మండపంలో అమ్మవారిని విశేషంగా స్థాపించి వైభవోపేతంగా పుష్పాలతో అలంకరించారు. అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకువచ్చి మండపంలో ఆసీనులను చేసి ఆవాహన కావించారు. అనంతరం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జగన్మాత సర్వశక్తి సంపన్నమైన వారాహి మాతకు పంచామృతాలతో అభిషేకాలు కావించారు. అభిషేకం గావించు సమయంలో ఆలయ ప్రాంగణమంతా అమ్మవారి నామస్మరణతో మారుమ్రోగింది. అనంతరం అమ్మవారికి పుష్పాలను సమర్పించి బొట్టు గంధంతో పూజించి మంగళ హారతులనిచ్చి కష్టాలను కడతీర్చు తల్లి అంటూ ప్రాణమిల్లారు భక్తులు. అమ్మవారి పూజా విధానంలో అతి ప్రతిష్టమైనది, పవిత్రమైనది కుంకుమార్చన. సర్వశక్తి సంపన్నమైన శ్రీ శ్రీ వారాహి మాత అర్చన ద్రవ్యం ఎరుపు. ఆ అరుణవర్ణం రజస్సుకి ప్రతీక, సృష్టికి మూలం, స్త్రీత్వానికి గుర్తు. ఇదే స్త్రీలకు ఐదోతనాన్ని, దీర్ఘ సుమంగళి యోగాన్ని ఇచ్చే వరం. ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవాలంటే కుంకుమార్చనకు మించినది లేదంటారు. ఎక్కడైతే కుంకుమార్చన జరుగుతుందో అది అమ్మవారి స్థానమవుతుంది. మామూలు రోజుల్లో కంటే నవరాత్రి పర్వదినాల్లో కుంకుమార్చన ఫలితం కోట్ల రేట్ల అధికంగా ఉంటుంది. శ్రద్ధతో ఆచరించిన వారికి అది అనుభవైక వైద్యం. అలాంటి కుంకుమార్చన దేవాలయంలో అమ్మ సన్నిధిలో సామూహికంగా నిర్వహిస్తే ఆ ఫలితం అమోఘం.
వారాహి మాత పూజా విధానాలు మామూలు నవరాత్రులకు కాస్త భిన్నంగా ఉంటాయి. వీటిని పండితుల సారథ్యంలో నిర్వహించాలి. అత్యంత శక్తిశాలిని అయిన అమ్మవారు ఉగ్ర రూపిణి. ఆమె పూజా విధానం గుప్తంగా నిర్వహిస్తుంటారు. అందుకే వారాహి మాతను రాత్రి సమయంలో విశేషంగా అర్చిస్తారు. వారాహి మాత పారాయణం అష్టోత్తరంతో దేవీ పూజ కావించి అనంతరం వారాహి హోమాన్ని నిర్వహించారు. మానవుని జీవితంలో ఉన్న గ్రహపీడలు, దుష్టశక్తులు, అప్పుల బాధలు, నరపీడల నుండి విముక్తి ప్రసాదించే వారాహి మాత పూజల్లో పాల్గొనడం, పూజ చెయ్యడం పూర్వజన్మ సుకృతం. అది అందరికీ అందే భాగ్యం కాదు. అలాంటి భాగ్యాన్ని నాగారం శ్రీ శ్రీ వారాహిదేవి దేవాలయంలో వేద పండితులు దగ్గరుండి నియమ నిష్టలతో భక్తులతో ఆచరింపచేస్తున్నారు. ఆషాఢ గుప్త నవరాత్రి పర్వదినాలలో పూజ విశేష ఫలితాలను ఇస్తుంది. యావత్ లోక రక్షణార్థం ఈ యొక్క వారాహి దీక్ష నవరాత్రి ఉత్సవాలను విశేషంగా ఆచరిస్తూ అవలంబిస్తున్నారు. ఈ నేపథ్యంలో శ్రీ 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 వారాహిదేవి ప్రసన్న వెంకటేశ్వర అయ్యప్ప స్వామి దేవస్థాన వ్యవస్థాపకులు ప్రతిష్టాపనాచార్యులు బ్రహ్మశ్రీ శివ కార్తిక శాస్త్రి మాట్లాడుతూ ఆషాఢ గుప్త నవరాత్రి ఉత్సవాలలో భాగంగా దేవాలయంలో వారాహి మాతకు విశేష పూజాది కార్యక్రమాలను తొమ్మిది రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ యొక్క పూజా మహోత్సవాలలో తొమ్మిది రోజుల పాటు పూజలో కూర్చునే భాగ్యం లేనివారు ఏ ఒక్క రోజైనా సరే పూజలో కూర్చొని అమ్మవారి కృపకు పాత్రులు కావచ్చని తెలియజేశారు. ప్రతిరోజు ఉదయం హోమాది కార్యక్రమాలతో ఈ యొక్క పూజా మహోత్సవాలు ప్రారంభమై అమ్మవారి అభిషేకాలు, అర్చన, కుంకుమార్చన, హారతి, విశేష పారాయణం వంటి కార్యక్రమాలతో ఈ యొక్క కార్యక్రమాలు ముగుస్తాయని తెలిపారు. తొమ్మిది రోజుల పాటు విశేషంగా అమ్మవారిని ఆరాధించి విచ్చేసినటువంటి భక్తులకు తీర్థ ప్రసాద, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలను చేపడుతున్నామన్నారు. వారాహి నవరాత్రి ఉత్సవాలలో ప్రత్యేకంగా పాల్గొనలేని భక్తులు పరోక్షంగా సైతం అమ్మవారి పూజలకు సహకరించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందగలరని ఈ సందర్భంగా తెలియజేశారు. నాగారం మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తాదులు, ప్రజలు విచ్చేసి అమ్మను దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కాగలరని ఈ సందర్భంగా తెలియజేశారు. శ్రీ వారాహిదేవి నవరాత్రులలో మొదటి రోజు విశేష పూజలను కావించారు. ఆ యొక్క విశేషాలను ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం.
మన ఇంట్లో ఉన్న అమ్మని ఎలాగైతే కొలుస్తామో అలాగనే కొలవాలి. ఎటువంటి మన ఆలోచనలు తప్పుదారిని మళ్లించకుండా ఉండడానికి మాత్రమే ఉపవాస దీక్షము, నేల మీద పడుకోవడము, అసభ్య పదార్థాలతో మాట్లాడకుండా ఉండడము, రక్షాకంకణ ధరించడము, ఈ యొక్క కండువాలు వేసుకోవడము, పాదరక్షలు వేసుకోకుండా ఉండడము, ఇవన్నీ ఎందుకు అంటే దారి మళ్లించడం కాకుండా అమ్మవారి యొక్క ఆరాధన చేయడానికి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొనే యొక్క శక్తి ఇవ్వాలని చెప్పి మనమందరం కూడా నవరాత్రి ఉత్సవాలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా మొన్నటి రోజు గరికపాటి గారు వచ్చారు. మొన్న రోజు గరికపాటి గారు వచ్చారు. ఏం చెప్పారంటే, ఈ నాగవరంలో వారాహి దేవాలయ నిర్మాణం చెయ్యాలనుకున్న సంకల్పము మీ అర్చకులనేటువంటి నీది కాదు, నాగారం ఉన్న ప్రజల యొక్క మనసుని తెలుసుకొని వారాహి అమ్మవారు ఇక్కడ రావాలని ఉంది అని కనుక ఆమె వచ్చింది అని మొన్నటి రోజు ఎవరు చెప్పారంటే గరికపాటి గారు చెప్పారు.
వీడియో ఉందా బ్రో? వీడియో ఉందా? అర్థం కాలే. వీడియో ఉందా? నాకు పంపిస్తా.
అదేవిధంగా హంపి హంపి విరూపాక్ష విద్యారణ్య భారతి స్వామి వారు, సహజంగా హంపి స్వామి వారు ప్రతిష్టా కార్యక్రమానికి రావాలంటే చాలా కష్టమైన పని.
ఇది ఒకటే చెప్పు, ఒకటే పంపి, అభిషేకం ఒకటే. Seven double six
ఎందుకంటే కర్ణాటకలో ఉన్నటువంటి హంపి పీఠము,
triple zero one triple zero one seven double six.
దానికి ఎన్నో ఉపపీఠాలు ఉన్నాయి. ఆ ఉపపీఠంలో మన భాగ్యనగరంలో దాదాపు ఒక ఇరవై ఐదు దేవస్థానాలు వార సంచలితంలో ఉన్నాయన్నమాట. ఈ యొక్క దేవాలయం కూడా, ఇప్పుడు మేము కట్టినటువంటి దేవాలయం కూడా ఇక్కడ ఉన్నటువంటి హంపి స్వామి వారు గుర్తుపెట్టుకొని చూడండి అందరు కూడా, అక్కడ ఉన్నవారు హంపి స్వామి వారు. భలే హంపి స్వామి వారికి నిష్ఠాగరిష్ఠులు, దండి సన్యాసి, మహా గొప్ప నాయకులు, మహా గొప్ప వేద పండితులు, సాధు పురుషులు. అటువంటి వారి యొక్క కరకమలములతో మన దేవాలయము యంత్ర ప్రతిష్ఠ కార్యక్రమం జరిగినది. వారి యొక్క పీఠ అనుసానందంలో ఈ యొక్క దేవాలయం ఉంటుందన్నమాట. అంటే హంపి పీఠానికి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రమే ఈ దేవాలయాన్ని నడిపిస్తూ ఉంటారు. అంటే మేము శిష్యులుగా, మేము హంపి స్వామి వారి శిష్యులం కాబట్టి ఈ యొక్క దేవాలయము హంపి దేవాలయానికి సంచలిత దేవాలయం. అటువంటి దేవాలయంలో ఆషాఢ మాసంలో వరస చినుకులు ప్రారంభ దశల్లో నిజంగా చెప్పాలంటే వారాహి అమ్మవారి ప్రతిష్ఠ చేయాలంటే మేము ఒక పెద్ద సాహసం, ఒక పెద్ద యుద్ధం చేసినటువంటి మాకు యుద్ధము చేసినటువంటి మాకు పెద్ద అనుభవం వచ్చిందన్నమాట. రోహిణి కార్తెలు రోకలు వలుగుతాయని చెప్తారు పెద్దవాళ్ళు. అటువంటి ఎండ సమయంలో వర్షాకాలం, ఆ వర్షాకాలం కూడా తట్టుకొని మూడు రోజులు పరమ పవిత్రమైనటువంటి ప్రతిష్టాకారకం ఎక్కడ కూడా ఇబ్బంది కాలేదు. మళ్ళీ కూడా ఖర్చు పెరిగిందేమో కానీ ఎక్కడ కూడా ఇబ్బంది అనే సబ్జెక్ట్ రాలేదు ఎక్కడ కూడా. అటువంటి కార్యక్రమము చేసే అంత శక్తి మాకు అమ్మవారి కలిగించింది అనుకున్నాం. ఎందుకు అంటే డబ్బుతో అన్నీ జరగవు. డబ్బుతో కొన్ని మనం ఆపగలుగుతాము, కొన్ని కొనగలుగుతాము, కానీ ప్రకృతిని మనం ఏం చేయలేము. అటువంటి వర్షాన్ని తట్టుకొని ఇటువంటి పెద్ద షెడ్డు వేసి యాగశాలకు చుట్టంతా కవర్లు కట్టి చాలా కష్టంగా అయినా కూడా ఇష్టంగా కార్యక్రమాలు నిర్వహించి వారాయి అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది.
దేనిలో చేసినావా బ్రో?
మాకు కూడా తెలియదు అంతమంది పబ్లిక్ వస్తారని చెప్పి. అంతమంది పబ్లిక్ వస్తారంటే ఈ యొక్క షెడ్ ఇంకో నాలుగు వేసేవాళ్ళం రోడ్డు వరకు, కానీ మాకు తెలియదు ఆ పబ్లిక్ తట్టుకోవడము, అంతమందికి భోజనం ప్రసాదం ఏర్పాటు చేయడము మాకు వారాయి అమ్మవారు శక్తి ఇచ్చిందని భావిస్తున్నాం. నిరంతరంగా మూడు రోజులు మేము ఒకరే కాదు, ఇక్కడ కూర్చున్నటువంటి యజమానులు కానీ, యాగశాలలో కూర్చున్నటువంటి యజమానులు కానీ, హోమంలో కూర్చున్నటువంటి యజమానులు కానీ ఎంత కష్టమైనా సరే కానీ తట్టుకొని కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా వేద ఆశీర్వచనములు. అదేవిధంగా ఈరోజు మొదటి రోజు, అమ్మవారి యొక్క మొదటి రోజు ఉదయం నాలుగు గంటలకు మేము కంకణం కడతామంటే మాకన్నా ముందు మూడు గంటల యాభై ఐదు నిమిషాలకి వచ్చి మాకు ఫోన్ చేసిన వాళ్ళు భక్తులు కూడా. ఆయన గోవర్ధనుడు అయితే మూడున్నరకే ఫోన్ చేసింది నాకు. కాబట్టి అమ్మవారి దగ్గర ఆరాధన చేయడము, వారాయి యొక్క అనుష్ఠానం చేయడము, వారాయి యొక్క అమ్మవారి యొక్క మండల కాలం కానీ ఈ తొమ్మిది రోజులు దీక్ష చేయడము విశేషమైన ఫలితం కలుగుతుందన్నమాట. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ వారాహి హోమాలు జరుగుతున్నాయి. ఈ హోమంలో వేసే ద్రవ్యాలన్నీ కూడా మామూలు గణపతి హోమం చేసినా, ఏ దేవ హోమం చేసినా అటుకుల బెల్లం, హోమం పౌడరు, వరి పేలాలు ఏదో ఒక వస్తువు వేసి చెరుకుతో చేస్తాం. ఇక్కడ అన్నీ కూడా తోక మిరియాలు, తెల్ల ఆవాలు, మధుపుష్పము, చెరుకు, కమలం పువ్వులు, పసుపు కొమ్మలు, నిమ్మకాయలు, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి ద్రవ్యాలు అన్నమాట. విశేషంగా భూ సంబంధించిన సమస్యలు కానీ, ఆరోగ్యానికి నుండి సమస్యలు కానీ, శత్రుబాధ, రుణబాధ, ఇటువంటి సమస్యలు ఏమున్నా కూడా ఒక్కొక్క విషయం, ఒక్కొక్క వేసే ఒక వస్తువులకు ఒక్కొక్క ప్రాధాన్యత ఉన్నదన్నమాట. అటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి వస్తువులతో అక్కడ హోమం చేస్తున్నాం. అటువంటి హోమంలో ఎవరైనా కూర్చున్న వాళ్ళు ఉంటే మాకు సంప్రదించండి, దాన్ని కూడా అవకాశం కలిగిస్తాము. ఏదో దేవాలయం మేము కట్టుకొని మేమే మా ఇష్టం వచ్చిన వాళ్ళని కూర్చోవడం కాన్సెప్ట్ కాదు. భక్తులందరినీ కూడా అవకాశం ఇవ్వాలంటే ఇవ్వాలనే ఇక్కడ వారాహి దేవాలయ నిర్మాణం చేయడం జరిగింది. ఏదో సంపాదించాలని కాదు, ఇంకోటి చేయాలని కాదు. బయట పురోహితం చే బయట ఒక పురోహితము, నాకున్న పురోహితానికి నేను ఒక పది తరాలు సంబంధించినటువంటి సంపాదన చేయడం శక్తి భగవంతుడు నాకు ఇచ్చాడు. కానీ ఇక్కడ చేసే కార్యక్రమం ఏంటంటే, లాస్ట్ ఇయర్ వారాహి నవరాత్రి శిల్పానగర్లో చేసాం మేము, నాగారంలో. అంతకుముందు తాండూరులో చేసాం, అంతకుముందు అంబర్పేటలో చేసాం. దాదాపు నేను నాకు తెలిసినంత వరకు ఆరు ఏడు సంవత్సరాల నుండి కూడా వారాహి నవరాత్రి చేస్తూనే వస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు నవరాత్రి చేస్తున్నప్పుడల్లా రోజు రోజు కూడా అమ్మవారి అనుగ్రహంతో మా యొక్క పురోహితం పెరుగుతూ ఉన్నది, అమ్మవారి యొక్క ఆశీర్వాదం కలుగుతుందని మేము గ్రహిస్తూ ఉన్నాం. ఇవన్నీ గమనించి తనకు ఒక దేవాలయం కట్టాలని చెప్పి, అమ్మవారి యొక్క దేవాలయం కట్టాలని చెప్పి లాస్ట్ ఇయర్ వారాహి నవరాత్రి ఉత్సవాల్లో మేము పేర్కొనడం జరిగింది. కడితే నెక్స్ట్ ఇయర్లో కూడా వారాహి గుడి కట్టాలి, అమ్మవారి గుడి నిర్మాణం చేయాలని ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడ లాస్ట్ ఇయర్ నేను చెప్పేటప్పుడు ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటి సందర్భంలో అదే వారాహి నవరాత్రుల్లో స్థలం చూడడం జరిగింది. అదే వారాహి నవరాత్రుల్లో దేవాలయానికి అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ వచ్చే నవరాత్రి వరకు కూడా ఇక్కడ వారాహి నవరాత్రి చేసే యొక్క శక్తి అమ్మవారు కలిగించిందని నేను భావిస్తూ ఉన్నా. ఏదో నాలుగు మాటలు చెప్పాలని కాదు, ఏదో నాలుగు అబద్ధాలు చెప్పాలనే విషయం కాదు. ఇక్కడ నేను కూడా అమ్మవారితో చాలా, నేను కూడా అమ్మవారి మీద అమ్మ కడితే ఆరు నెలల గుడి అయిపోవాలి, లేకపోతే ఈ స్థలాన్ని ఇక్కడ నేను రాను అని చెప్పి అమ్మవారి శపథం చేస్తాను. నేను కూడా కడితే ఆరు నెలల గుడి అయిపోవాలి, ఏడు నెలల నీ గుడి ఓపెనింగ్ కావాలి, లేదా నీ దేవాలయం దగ్గరికి రాను, ఈ స్థలం ఇట్లనే నీ పేరు మీద వదిలేస్తాను కూడా ఒకానొక సందర్భంలో అమ్మవారికి నేను శపథం చేసిన. అటువంటి సందర్భంలో చాలా కఠినమైన సంబంధం సందర్భంలో దేవ నిర్మాణం చేశాం. మన అనుకున్న వాళ్ళు, తన అనుకున్న వాళ్ళు ఎవరు దేవాలయంకి సహకరించలేరు. అంత కొత్త వాళ్ళు, కొత్త మిత్రులు, కొత్త భక్తులు, కొత్త కాలనీ ప్రజలు, అటువంటి వాళ్ళ సహకరణంతో ఈ దేవాలయంలో ఈరోజు అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ట, వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ట, హరిహరపుత్ర అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరిగినది. అదేవిధంగా ఇటువంటి దేవాలయంలో విశేషంగా వారాహి అమ్మవారంటే పవన్ కళ్యాణ్ గారు చేశారు, అందరు చేస్తున్నారని మీరు అందరూ అనుకుంటున్నారు. సప్తమాతృకలో వారాహి అమ్మవారి ప్రార్థన కూడా చాలా విశేషమైనది. లలితా త్రిపుర సుందరి అమ్మవారికి సైన్యాధ్యక్షురాలు. ఎప్పుడైతే లలితా త్రిపుర సుందరి అమ్మవారు ధ్యానంలో ఉన్నప్పుడు అటువంటి సమయంలో ఈ వారాహి అమ్మవారి సైన్యాధ్యక్షురాలుగా ఉండి అమ్మవారి దగ్గర ఉంటుందన్నమాట. భూ సంబంధించిన సమస్యలు ఏదైనా సరే ఆమెని ఆరాధన చేసినా, ఆమె ఉన్నటువంటి దేవాలయం వెళ్ళి నమస్కారం చేసినా, అక్కడ ముడుపు సమర్పించిన అటువంటి పుణ్యకారకం ఏదైనా సరే వివాదం తప్పక కలుగుతుంది. చాలా వరకు మేము వారాహి హోమాలు చేస్తూ ఉంటాం. కొంచెం రిజల్ట్ లేట్ అయినా పర్లేదు కానీ ఖచ్చితంగా రిజల్ట్ వచ్చినా కూడా చాలామంది ఉన్నాయి. అటువంటి వాళ్ళు రిజల్ట్ వచ్చిన వాళ్ళే ఈ దేవాలయానికి చాలా పెద్ద ఎత్తున మొత్తం సమర్పించ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా ముందు ముందు కూడా ఈ దేవాలయాన్ని చాలా బిజీగా చేయాలని మేము అనుకుంటున్నాము. బిజీ అంటే భక్తుల ద్వారా ఎప్పుడు భక్తులు వస్తూ ఉండాలి, పోతూ ఉండాలి ఆలోచన. ఇది కమర్షియల్ ప్లేస్ కాదు, సంపాదన ప్లేస్ కాదు, భక్తి కలిగినటువంటి దేవాలయంగా భావించాలనుకుంటున్నాం.
లీలాకర్షణ్యై నమః.
ఆత్మాకర్షణ్యే నమః.
అమృతాకర్షణ్యై నమః.
శరీరాకర్షణ్యే నమః.
సర్వస్వామృచక్రస్వామిన్యై నమః.
గుప్తయోగిన్యే నమః.
అనంగకుసుమే నమః.
అనంగమేఖలాయే నమః.
అనంగమదనే నమః.
అనంగమదనాతురాయే నమః.
అనంగరేఖే నమః.
అనంగవేగిన్యే నమః.
అనంగకుశే నమః.
అనంగమాలిన్యే నమః.
సర్వదంఘోభరచక్రస్వామిన్యై నమః.
గుప్తతరయోగిన్యే నమః.
సర్వ ఓం గుప్తధరయోగిన్యై నమః.
సర్వసంక్షోభిన్యే నమః.
సర్వవిద్రావిణ్యై నమః.
సర్వాకర్షణ్యే నమః.
సర్వప్రహ్లాదిన్యై నమః.
సర్వసమ్మోహిన్యే నమః.
సర్వస్తంభిన్యై నమః.
అంగసుందర్యే నమః.
సర్వలోకాగ్యరాజిన్యై నమః.
సర్వార్థసాధకచక్రస్వామిన్యే నమః.
తీర్థయోగిన్యై నమః. నమస్తే నమస్తే నమో నమః. ఓ నమః. ఓం ఓం వరహవదనాదై నమః. ఓం వారాహ్యై నమః. ఓం వరరూపిణ్యై నమః.
ఓం క్రోడాననాయే నమః.
ఓం గోలముఖ్యై నమః.
ఓం జగదంబాయే నమః.
ఓం దారుణ్యై నమః.
ఓం విశ్వేశ్వర్యే నమః.
ఓం శంఖిన్యై నమః.
ఓం చక్రిణ్యే నమః.
ఓం ఖడ్గశూలగదాహస్తాయై నమః.
ఓం ముసలధారిణ్యే నమః. ఓం హంసనాది సమాయుక్తాయే నమః.
ఓం భక్తానందభయప్రదాయకాయ నమః.
ఓం ఇష్టార్థదాయిన్యే నమః.
ఓం ఘోరాయన్యై నమః.
ఓం స్తంభే స్తంభిన్యే నమః.
ఓం దేవేశ్యై నమః.
ఓం శత్రునాశిన్యే నమః.
ఓం అష్టభుజాయై నమః.
ఓం చతుర్హస్తాయే నమః.
ఓం
అంజనాది ప్రతీకాశాయే నమః.
ఓం సింహారూఢాయ నమః.
ఓం త్రిలోచనాయే నమః.
ఓం శ్యామలాయై నమః.
ఓం పరమాయే నమః.
ఓం ఈశాన్యై నమః.
ఓం నీలాయే నమః.
ఓం ఇందిరాస్వర్యై నమః.
ఓం నమః.
ఓం విశ్వవ్యా ఓం భద్రదాయై నమః.
హరికాయే నమః. ఓం బలివాంగ మహాప్రియాయే నమః.
ఓం అసురాణాం అభయప్రదాయిన్యై నమః.
వరాహదేహ సంభూతాయే నమః.
ఓం శ్రోణివార ఓం శ్రోణివారలసే నమః.
క్రోధిన్యే నమః.
ఓం నీలావ ఓం నీలాలస్యాయ నమః.
శుభప్రదాయే నమః.
ఓం అశుభమ ఓం అశుభ భవాన్యై నమః.
అశుభవారిణ్యే నమః. శత్రూణాం వాక్స్తంభనకారిణ్యే నమః.
ఓం శత్రూణాం గతిస్తంభనగానన్యై నమః.
శత్రూణాం మతిస్తంభనకారిణ్యే నమః.
ఓం శత్రూణాం అక్షస్తంభనగానన్యై నమః.
ఆత్మికాయే నమః.
ఓం మహిషాసనాయ నమః.
ఓం బృహద్వారాహ్యే నమః.
శ్రీరామాయ పరదేవతాయై నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.